హాయ్ అండి, ఇవాళ ఫుల్ వీడియో వచ్చేసి నేను blouse స్టిచ్ చేస్తూ మీకైతే కొన్ని విషయాలు చెప్తాను చూడండి. అంటే నిన్నటి వీడియోలో చెప్పాను కదా, నేను ఇంత లావుగా ఉన్నా కూడా యాక్టివ్గా ఉండడానికి ఎలాంటి ఫుడ్ తీసుకుంటానని చెప్పేసి. ఏం లేదండి, అందరూ తినేదే తింటాను, కాకపోతే చిన్న చిన్న మార్పులు అయితే చేసుకుంటూ వచ్చానన్నమాట. అవి నాకు చాలా బాగా యూజ్ అవుతున్నాయి. ఇంతకుముందు చాలా యాక్టివ్గా ఉండేదాన్ని, ఈ మధ్యకాలంలో కొంచెం లేజీగా రెడీ అయ్యాను నేను కూడా. స్టిచ్చింగ్ చేయాలంటే ఇంకా మొత్తం వర్కర్స్ చేత కుట్టించేసి నేను సరిగ్గా కుట్టేదాన్ని కాను. ఇప్పుడు వచ్చేసి అలా కాదండి, నేనే స్టిచ్ చేస్తున్నాను, ఒక్కరు కూడా లేరు. రోజు ఎలా స్టిచ్ చేస్తున్నాను, నాకు ఇంట్లో పని కూడా చాలా ఉంటుందన్నమాట. ఇంట్లో కూడా ఒక్కరు కూడా హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరు. ఇంట్లో ప్రతిదీ చూసుకొని మళ్ళీ షాప్కి వచ్చి ఈ పనంతా చేసుకోవాలి. నేను ఎలా ప్లాన్ చేసుకుంటాను, అసలు నేను ఆరోగ్యంగా ఉండడానికి ఏం చేస్తాననేది అయితే ఇవాళ ఫుల్ వీడియో పెడుతున్నానండి. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నిన్న చెప్పాను, నిన్న చివరిలో ఒక మాట చెప్పాను అనమాట, ఫుడ్ హ్యాబిట్స్ కూడా బాగుండాలని చెప్పేసి చాలామంది కావాలి అని చెప్పేసి కామెంట్ చేశారు వీడియో. ఇంకా నేను తినేది చూయిస్తూ వీడియో చేయాలంటే కష్టం అనమాట. మధ్యాహ్నం చూయించి తీయాలి వీడియో, మార్నింగ్ టిఫిన్ చేసేటప్పుడు తీయాలి, నైట్ తీయాలంటే కొంచెం తీరిగ్గా ఉన్నప్పుడు కుదురుతుందనమాట. ఏమి లేదండి, అందరూ తినేదే నేను తింటాను, కాకపోతే చిన్న చిన్న మార్పులు అనమాట. ఏంటంటే నేను లావుగానే ఉంటాను, నిజంగా చెప్పాలంటే లావు ఎక్కువ అవుతున్నాను రోజు రోజు, కానీ తగ్గట్లేదు. ఈ మధ్య కాలంలో కొంచెం బెటర్, అసలు పెరగకుండా ఆగిపోయాను అనమాట. నేను పెట్టుకుంది ఏంటంటే ఇంకా సన్నబడాల్సిన అవసరం లేదు, కానీ ఇంకా లావు అవ్వకుండా ఉంటే చాలని చెప్పేసి చూస్తున్నాను. మిషన్ మీదనే ఎక్కువసేపు ఉంటాం, అటు ఇటు తిరగం కాబట్టి ఈ ప్రాబ్లం అనేది లావుగా ఉన్న వాళ్ళకు ఇబ్బంది అనమాట. స్టిచ్చింగ్లో ఇంకా లావు అయిపోతూ ఉంటారనమాట. కానీ నేను ముందటికంటే ఇప్పుడు కొంచెం లూజ్ అయ్యాను అనమాట, వెయిట్ లాస్ అనేది అయ్యాను చాలా వరకు. చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ వచ్చానమాట. మనం ఒకేసారి సడన్గా లావు తగ్గిపోవాలంటే తగ్గిపోలేము, ఒకేసారి యాక్టివ్ కావాలంటే కాలేము. చిన్న చిన్న మార్పులు ఫుడ్లో ముఖ్యంగా చేసుకుంటూ వస్తే మంచి బెనిఫిటే ఉంటుందన్నమాట. ముఖ్యంగా మేము చేసేది ఏంటంటే మా ఇంట్లో ప్రతిరోజు మార్నింగ్ టిఫిన్ అనేది ఇడ్లీ, దోశ, పూరి ఇలాంటివి అయితే చాలా తక్కువ అనమాట. రోజు జొన్న రొట్టె కంపల్సరీ, జొన్న రొట్టె, వారంలో ఒకసారి ఉప్మా, చపాతి ఇలాంటి. జొన్న రొట్టె అయితే నిజంగా జొన్న రొట్టె తినే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. కొంతమందికి ఇష్టం ఉండదు, చేయడానికి రాక లేక తినలేక చేసుకోరనమాట. కానీ నేనైతే కంటిన్యూగా చేస్తాను రోజు, ఎప్పుడొక రోజు స్కిప్ చేస్తూ ఉంటాను అంతేగాని మార్నింగ్ టైంలో రొట్టె తింటాను నేను. తర్వాత మధ్యాహ్నం వచ్చేసి రైసే తింటాను, రైస్ తింటాను, అందరు తిన్నట్టుగా తింటాను. కానీ ఎలా అంటే 75% తింటాను అనమాట, ఫుల్గా అసలు తినను. వర్క్ ఎక్కువ ఉందా నేను ఇంకా తిండి తక్కువ ఇస్తాను. మనం చేసేదే తిండి కోసం కదక్క, అంత తగ్గించడం అవసరమా, తినకపోతే ఉండలేము అని అనుకోవచ్చు మీరందరూ. కానీ నిజంగా చెప్తున్నాను, మిషన్ మీద కూర్చుంటే ఆవలింతలు వస్తున్నాయి, నిద్ర వస్తుంది, కుట్టాలని ఇంట్రెస్ట్ లేదు అనేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా మీ ఫుడ్లో కొంచెం ఫుడ్ తగ్గించి తినండి. మీరు తినేదాన్ని తగ్గించి తింటూ, తగ్గించినప్పుడు నీరసం వస్తుంది కదా అనుకోవచ్చు, దాన్ని బ్యాలెన్స్ చేయాలన్నమాట. అదే మనిషి లక్షణం. ఏంటంటే నేను చూడండి మార్నింగ్ లేవగానే లెమన్ వాటర్ తాగుతాను అనమాట, గోరువెచ్చని నీళ్ళు. ఇంతకుముందు నేను ఇంట్లో తీసిన పని ఎలా చేసుకుంటానని తీసిన వీడియోలో ఉండే ఉంటుంది. కంటిన్యూగా ఒక 5-6 సంవత్సరాల నుంచి ఇది నాకు అలవాటు అనమాట. ఇప్పుడు దాంట్లో చిన్న మార్పు చేసుకున్నాను. ఏంటి ఆ మార్పు అంటారా? సోంపు, జీలకర్ర, వాము 3 సమపాలంలో తీసుకొని పౌడర్ చేసి పెట్టుకుంటాను. ఒక టీ స్పూన్ ఆ గోరువెచ్చని నీళ్ళల్లో కలిపేసి ఒక నిమ్మకాయ పిండేసుకొని, అంటే హాఫ్ చెక్క నిమ్మకాయ పిండేసుకొని ఒక టీ స్పూన్ తేనె కలిపేసి మార్నింగ్ బ్రష్ చేయగానే తాగేస్తాను. ఒక పావు లీటర్ నీళ్ళల్లో కలిపేస్తాను. అవి తాగిన వెంటనే ఇంకొక చిన్న గ్లాస్ వేరే వాటర్, మామూలు గోరువెచ్చని వాటర్ తాగేస్తాను. వాటర్ తాగడం చాలా ముఖ్యం అన్నమాట. వాటర్ మనం ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. ఇంకా ఆ వాటర్ తాగిన తర్వాత నా వంట పని స్టార్ట్ చేస్తాను. ఇంకా ఎంత జీర్ణ వ్యవస్థ ఎంత బాగా పనిచేస్తుంది ఆ పౌడర్ తాగడం వల్ల అంటే టైం టు టైం ఆకలి వేస్తుంది, గ్యాస్ ట్రబుల్ అనేది అస్సలు లేదనమాట. గ్యాస్ అనేది అస్సలు ఫామ్ అవ్వట్లేదు. ఇంతకుముందు కొంచెం లేట్గా తిన్నా, ఏదైనా ఆయిల్ ఫుడ్ తిన్నా గ్యాస్గా అనిపించేది. ఇప్పుడైతే అలాంటి సమస్య లేదు. కానీ చాలా యాక్టివ్నెస్ అయితే పెరిగిందండి నిజంగా చెప్పాలంటే. ఇంకా అది తాగిన తర్వాత నాకు యాక్టివ్గా అనిపిస్తుంది అనమాట. దాంతోపాటు నైట్ టైంలో రైస్ తినడం తగ్గించాను అనమాట. చాలా వరకు అన్నం తినను, రొట్టె చేస్తాను, లేదంటే చపాతీ చేస్తాను, లేదంటే గోధుమ రవ్వ, దొడ్డు రవ్వ ఉంటుంది కదా, దాన్ని ఏం లేకుండా ఉప్మాలాగా ఆయిల్ వేసేసి ఉడికించడం అలా కాకుండా మామూలుగా కొంచెం సాల్ట్ వేసేసి తగినన్ని నీళ్ళు పెట్టి సేమ్ రైస్ వండుకున్నట్టుగా వండేసుకోవాలి. వండేసుకొని దాంట్లో ఏ కర్రీ ఉంటే ఆ కర్రీ పెట్టేసుకొని తింటూ ఉంటాను అనమాట. నేను ముఖ్యంగా వర్క్ తక్కువ ఉన్నప్పుడు సర్లే ఇంకేం వండుతామని రైసే తింటాను నైట్ పూట. కానీ వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రం ఫుడ్డు రైస్ జోలికి తక్కువ అనమాట, అన్నం తక్కువ తింటాను. రొట్టెలు, చపాతీ, ఉప్మా ఇలాంటివి ఎక్కువగా తింటాను. ఇవి తినడం వల్ల ఏంటంటే నిద్ర వచ్చినట్టుగా, లేజీగా పని చేద్దాంలే, ఈ పని చేసాం కదా, ఈ పని తర్వాత ఇంకో పని మెల్లగా చేద్దాంలే, ఈ blouse కుట్టాం కదా, కస్టమర్కి 8 రోజులు టైం చెప్పాం మెల్లగా ఇద్దాంలే అన్నట్టు అస్సలు ఉండదన్నమాట. ఏం పని ఉంది, ఏం వర్క్ ఉంది, ఈరోజు స్టిచ్ చేసామా, రేపటికి ఏంటి అని యాక్టివ్ అనేది చాలా యాక్టివ్నెస్ వచ్చిందనమాట. ఇంకా వర్కర్ మానేయడము, నేను ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవడము, తను ఉండగానే నేను చాలా వరకు లావు తగ్గాలని చెప్పేసి రకరకాలుగా ప్రయోగాలు చేస్తూనే ఉంటానన్నమాట ఎప్పుడు. అది నాకు ప్లస్ అయిందనమాట. ఇంకొచ్చేసి వాటర్ నేను మార్చుకోవాల్సింది ఏంటంటే వాటర్ షాప్లో ఉన్నంతసేపు తాగనండి అసలు, అది వచ్చింది సమస్య. వాటర్ తాగడం అలవాటు చేసుకోవాలి ఫుల్గా. ఇంకా మనము ఫుడ్ తక్కువ చేసినప్పుడు నీరసం వచ్చేస్తుంది, మనకు కావాల్సిన విటమిన్స్ ఇవన్నీ మన బాడీకి అందవు కదా అనిపిస్తుంది కదా. నేనేం చేస్తాను, నేను మధ్యాహ్నం కొంచెం తక్కువగా తిన్నాను అనుకోండి, నాకు 4కి 5, 5:30కి అలా 5కి అలా ఆకలేస్తుంది అనమాట. ఇంకా ఆకలేస్తుంది కదా అని చెప్పేసి టీ తాగడమో లేదంటే పక్కన ఏమన్నా స్నాక్స్ దొరికితే తెచ్చుకొని తినడమో ఇవి మాత్రం చేయనమాట. షాప్ పక్కనే ఉంటుంది కదా, గుప్పెడు పల్లీలు తెచ్చుకొని తింటాను. లేదంటే ఫ్రూట్స్ షాప్ పక్కనే ఉంటాయి, ఏదైనా ఒక 2 ఫ్రూట్స్ తెప్పించుకొని తింటాను అనమాట. అలా నాకు అలా బ్యాలెన్స్ చేయడం బాగా అలవాటు అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బీట్రూటు క్యారెట్ జ్యూసు ఖచ్చితంగా మార్నింగ్ టైంలో రోజు కాకపోయినా రోజు టైం సెట్ అయినప్పుడు, కొంచెం వంట తొందరగా అయిపోయింది అన్నప్పుడు నేను ఇంట్లో తెచ్చి పెట్టుకుంటాను. అదొక బీట్రూట్ ఒక 4 క్యారెట్లు వేస్తే ఇంట్లో పిల్లలకి అందరికీ సరిపోయేంత జ్యూస్ వచ్చేస్తుంది అనమాట. ముక్కలు కట్ చేసి తినమంటే మా పిల్లలు అసలు తినరనమాట. ఏదైనా కూరల్లో కానీ ఉప్మాలో కానీ దేంట్లో వేసినా కూడా అవి తీసేసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. ఇలా కాదని చెప్పేసి ఇలా తాగడం బెటర్ అని చెప్పేసి జ్యూస్ చేయడం స్టార్ట్ చేశాను. పిల్లలు తాగుతారు, నేను తాగుతాను, మా ఇంట్లో వాళ్ళందరం తాగేస్తామన్నమాట. అది రోజైతే చేయడం కుదరదు, కానీ ఖచ్చితంగా వారానికి 3 సార్లు 4 సార్లు అయితే చేస్తూ ఉంటాను అనమాట. ఇలా కొంచెం ఫుడ్డు స్వీట్స్ తినకూడదు. స్వీట్స్ తిన్నామనుకోండి ఇంకా మిషన్ మీద కూర్చోగానే నిద్ర వచ్చేస్తుంది స్వీట్ తిన్నప్పుడు. కాబట్టి కొంతమందికి అలవాటు ఉంటుంది స్వీట్ తినడం ఇదంతా కూడా. ఇంకొచ్చేసి నేనైతే కర్రీస్ ఎక్కువగా వండి పెట్టుకుంటానండి ఇంట్లో. రోజు డైలీ కర్రీసే ఉంటాయి, కర్రీస్ ఉంటుంది, పప్పు ఉంటుంది. కాకపోతే ఏంటంటే కూరగాయలకు వెళ్ళేది నేనే కాబట్టి నాకు నచ్చినవి తీసుకొస్తాను. అన్ని రకాల కూరగాయలు తినేటట్టుగా చూసుకుంటానన్నమాట. ఆకుకూరలు, కూరగాయలు ఇంకా రిపీట్ 2 రోజులకే మళ్ళీ అదే కూరగాయలు రిపీట్ కాకుండా ఉండేటట్టు చూసి తెచ్చుకొని వండుతూ ఉంటానన్నమాట. ఇంకా వచ్చేసి ఏంటంటే తిన్న తర్వాత నైట్ టైంలో ఖచ్చితంగా ఒక 5 మినిట్స్ లేదా 10, నాకు ఓపిక ఉంటే ఒక అర్ధగంట వాకింగ్ చేస్తాను. ఓపిక లేదనుకోండి 10 మినిట్స్, కనీసం 5 మినిట్స్ ఎందుకు కాదు అటు ఇటు తిరిగిన తర్వాతే పడుకుంటాను అనమాట. తినగానే వెళ్ళి పడుకోను. తిన్న తర్వాత కూడా కొంచెం అటు ఇటు తిరగడం వల్ల మనకు మార్నింగ్ నిద్ర లేవాలంటే కొంతమందికి ఏం లేదు కొంచెం సేపు పండుకొని లేద్దామన్నట్టుగా ఉంటుంది. అలా కాదు, కరెక్ట్ టైం టు టైం లేవాలి అనుకుంటే మాత్రం నైట్ రైస్ తగ్గించేసేయండి. ఒకవేళ అన్నమే తిన్నా కూడా నేనైతే అన్నమే తింటాను ఒక్కొక్క రోజు, కానీ ఏం చేస్తాను, తక్కువ తింటాను, తక్కువ క్వాంటిటీ తింటాను. తినడం వల్ల నాకు మార్నింగ్ తొందరగా మేలుకొచ్చేస్తుంది. వంట పని స్టార్ట్ చేసినప్పుడు కూడా లేజినెస్ ఉండదు. కొన్నిసార్లు చూడండి, లేట్ నైట్ ఎక్కడికైనా ఫంక్షన్కి అటు ఇటు వెళ్ళి ఎక్కువగా తినేసి నచ్చింది కదా అని చెప్పేసి వచ్చినప్పుడు మార్నింగ్ లేవాలంటే లేవలేం, బలవంతంగా లేసినా కూడా పని తర్వాత పని అస్సలు చేయలేకపోతూ ఉంటాం అన్నమాట. నిదానంగా అసలు ఒడవనే ఒడవదు ఆ రోజు పని అనేది, ఇంకా లేట్ అవుతూనే ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే మనం ఫుడ్ కొంచెం తగ్గించి తీసుకోవాలి. దాన్ని బ్యాలెన్స్గా మళ్ళీ వీక్ అయిపోకుండా ఫ్రూట్స్, జ్యూసెస్ తాగుతూ ఉండాలన్నమాట. ఇలాంటివి నాకైతే చాలా ప్లస్ అయ్యింది. ఎంత పనైనా కూడా చేసుకోగలుగుతున్నాను. ఇంకొకటి నిద్ర కూడా కరెక్ట్ పోవాలండి. నిద్ర అనేది చాలా అవసరం. స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఇంకా అవసరమనే చెప్తాను. ఎందుకంటే మన ఫోకస్, మన కళ్ళు బాగా అలసిపోతాయి చూసి చూసి. మనం చూస్తూనే ఉండాలి, పొద్దంతా చూస్తూ కుడుతూ ఉంటాం కాబట్టి తొందరగా పడుకోవడం బెటర్ అనమాట. ఇంకా నైట్ టైంలో ఫోన్ చూస్తూ కూర్చున్నాం అనుకోండి, కళ్ళు అనేది డ్రై అయిపోతాయి ఇంకా ఎక్కువగా. కాబట్టి తొందరగా నిద్రపోవాలన్నమాట. నేనైతే నిద్ర విషయంలో నాకు ఒక హాఫ్ అన్ అవర్ తక్కువైనా ఆ రోజు కోపం వచ్చేస్తుంది, చిరాకు వస్తుంది, ఇంట్లో వాళ్ళ మీద అరుస్తూ ఉంటానన్నమాట. అంత అడాప్ట్ నేను నిద్రకి. కానీ టైంకి పడుకొని టైంకి లేవడం మాత్రం నాకు బాగా ఇష్టం, అలవాటు అనమాట. నిద్ర అనేది కొంచెం తక్కువైనా నా కళ్ళల్లో మార్నింగ్ తెలుస్తుంది, ఏమైంది, ఏడ్చావా, నిద్రపోలేదా అని అడుగుతారు చూసేవాళ్ళు. అలా ఉంటుంది కాబట్టి నిద్ర అనేది ఖచ్చితంగా కరెక్ట్గా పోవాలి. వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం తిండి తగ్గిస్తే చాలని చెప్తాను. లాస్ట్కి వచ్చేసి మొత్తం తగ్గించకుండా కొంచెం హెల్తీగా రైస్ తగ్గిస్తున్నా కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. కొంతమంది లేజీగా ఉందని బాధపడే వాళ్ళు ఇది ఫాలో అయ్యి చూడండి, ఖచ్చితంగా మార్పు కనిపిస్తుంది. ఇదే వీడియో కింద వచ్చి మీరు మళ్ళీ కామెంట్ పెడతారనమాట. ఎందుకంటే నేను ప్రాక్టీస్ చేస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను, నేను అలవాటు చేసుకున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. నేను చేయకుండా ఏది చెప్పను అనమాట, చేస్తేనే చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.